హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. పచ్చి మామిడికాయలను ఇలా చేసి రెడీ ఉంచుకుంటే సంవత్సరం అంతా కూడా చాలా రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. మామూలుగా మామిడికాయలతో చాలా రకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఉప్పు ఆవ కానీ లేదంటే కారం పొడి చేసిన ఆవ కానీ ఇలా ఏదైనా చేసుకోవచ్చు. అదేవిధంగా బెల్లం ఆవ కూడా చేసుకోవచ్చు. అంటే ఏ రకంగా చేసుకోవాలన్నా కూడా ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఇది మిక్సీ పట్టుకుని మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా వాడుకోవచ్చు. కాబట్టి పచ్చి మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనం వాడుకోవచ్చు అన్నట్టు. ఏ రకంగా తయారు చేస్తున్నప్పుడు మాత్రం కేవలము ఉప్పు అదేవిధంగా పసుపు మాత్రమే వేసుకోవాలి. వేరే ఆవ పొడి కానీ కారం పొడి కానీ మెంతి పొడి కానీ వేరే ఏం వేయట్లేదు, నూనె కూడా వేయట్లేదు. అవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసేసుకొని పోపు చేసుకుంటే సరిపోతుంది. మరి పచ్చడి ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. మామిడికాయలను మంచిగా కడిగేసి తడి లేకుండా చేసేసి ఇలా అంతా కూడా పొట్టు తీసేసి రెడీ ఉంచుకోవాలి. మామూలుగా మనం పప్పులో కానీ పులిహోర చేయాలనుకుంటే ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలి, లేదంటే పొట్టు లేకుండా వక్కల్లాగా కూడా చేసి ఉంచుకోవచ్చు. అలా చేసుకుంటే ఏంటంటే పప్పులో కానీ పులిహోర కానీ చేయడానికి బాగుండదు. కాబట్టి ఇలా పొట్టు తీసేసి చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. ఇలా కట్ చేసి రెడీ ఉంచుకున్న ముక్కలను ముందుగా వెయిట్ చేయాలి. ఎంతవరకు అయితే మనకు వెయిట్ వస్తుందో దాన్ని బట్టి ఉప్పు వేయాలి. కాబట్టి నేనైతే కేజీకి పావు కేజీ చొప్పున చేస్తాను. నేను ప్రతి సంవత్సరం కూడా చేస్తాను, ఈ ఒక్క సంవత్సరం అనేది కాదు. కాకపోతే ఇలా ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ దీన్ని మనం ఎప్పుడు కూడా వాడిన అంటే ఏ రకమైన పచ్చడి చేసినా కూడా మళ్ళీ ఉప్పు అనేది వేయొద్దు. కాకపోతే పప్పు కానీ లేదంటే పులిహోర కానీ చేస్తే కొంచెం చూసుకుంటూ ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ దీంట్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అయితే నాకు ఈ ముక్కలన్నీ కలిసి రెండు కేజీలు అయినవి కాబట్టి నేను హాఫ్ కేజీ ఉప్పు వేస్తున్నాను. ఈ కాయలు బాగా పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను అర కేజీ వేస్తున్నాను. కొంచెం పుల్లగా తక్కువగా ఉన్న కాయలు అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే టూ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, మిక్సీ పట్టకుండానే వేస్తున్నాను. టూ డేస్ త్రీ డేస్లో ఉప్పు అంతా కూడా కరుగుతుంది కాబట్టి రాళ్ళ ఉప్పును డైరెక్ట్గా వేస్తున్నాను. వెంటనే పచ్చడి చేసుకోవాలనుకునే వాళ్ళు మిక్సీ పట్టేసి వేసేయండి, లేదంటే కరగదనే భయం ఉన్న వాళ్ళు కూడా మిక్సీ పట్టేసి వేయండి. కానీ ఖచ్చితంగా కరుగుతుంది, ఒక టూ డేస్ అయితే పడుతుంది. అలాగే పసుపు కేజీకి హాఫ్ టీ స్పూన్ చొప్పున టూ కేజెస్ కాబట్టి ఒక టీ స్పూన్ మొత్తం కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా వేసేసి బాగా కలపాలి. కలిపేసి ఒక రెండు గంటలు దీన్ని పక్కన పెట్టేయాలి. ఎందుకంటే కొంచెం నీరులాగా ఊరుతుంది కాబట్టి మళ్ళీ అంతా మంచిగా కలిపేసి దీని అంతటిని కూడా గ్లాస్ జార్ కానీ లేదంటే మామూలుగా పచ్చళ్ళు నిల్వ చేసుకునే ఏ జార్ అయినా సరే, ప్లాస్టిక్ కాకుండా వేరే ఏ జార్ అయినా సరే దాంట్లోకి వేసేసుకొని నిల్వ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి కొంచెం చల్లగా ఉన్న ప్లేస్లలో పెట్టేస్తే మామిడికాయ ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది. లేదంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ రకమైన పచ్చడి అయినా సరే చేసేసుకోవచ్చు. పులిహోర చేసుకోవచ్చు, అదేవిధంగా పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు కాబట్టి ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కారం పొడి లేదంటే ఆవ పొడి, మెంతి పొడి, నూనె కానీ వీటి కొలతలు కావాలంటే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా చేసుకుంటాం కాబట్టి కొంచెం అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి కొంచెం అటు ఇటు అయినా కూడా అవి పర్వాలేదు. దీంతో ఉప్పావ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంతేనండి మామిడికాయ పచ్చడి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలంటే ఏ రకంగా అయితే చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే దాదాపుగా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఈ వీడియోని చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.